అగ్రిగోల్డ్ స్కామ్ బాధితులందరికీ కూడా ఇది నిజంగా బిగ్ న్యూస్. మీ డబ్బులు మీకు ఇచ్చేయబోతుంది ఈడీ. ఎస్, మీరు విన్నది నిజమే. మీరు పైసా పైసా కూడబెట్టి తిని తినక కూడబెట్టిన డబ్బులన్నీ కూడా ఇక రావు అనుకున్న టైంలో డబ్బులు ఇచ్చేయబోతుంది ఈడీ. 7,000 కోట్లకు పైగా ఉన్న ఆస్తులను మొత్తం కూడా ఖాతాదారులు ఎవరెవరు ఎంత జమ చేశారు అనేది చూసి ఈడీ స్వయంగా పంచబోతోంది. అగ్రిగోల్డ్ బాధితులు ఒకరు ఇద్దరు కాదు, లక్షల సంఖ్యలో ఉన్నారు. ఒక రాష్ట్రానికే పరిమితం కాలేదు వీళ్ళ ఫ్రాడ్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒడిస్సా, అండమాన్ నికోబార్లో కూడా వీళ్ళ వ్యాపారం విస్తరించారు. వివిధ రాష్ట్రాల్లో విస్తరించి ఖాతాదారులను జమ చేసుకొని వాళ్లను నిట్ట నిలువుగా మొత్తం కూడా ముంచేశారు. దశాబ్ద కాలం పాటు వీళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలు కూడా వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. డిఫరెంట్ రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా కమిటీస్ వేశారు, కోర్టుల వరకు వెళ్లారు. సో ఓవరాల్గా అగ్రిగోల్డ్ ఏదైతే ఫ్రాడ్కి పాల్పడిందో, ఏదైతే మోసానికి పాల్పడిందో, అగ్రిగోల్డ్ కంపెనీస్ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో ఫాంజీ స్కీమ్ నుండి 19 లక్షల మందిని ఖాతాదారులను అందులో జమ చేయించుకుంది. వీళ్ళు స్పెషల్గా ఏజెంట్స్ని, వేల సంఖ్యలో ఏజెంట్స్ని నియమించారు. ఈ ఏజెంట్స్ ద్వారా ఖాతాదారులను వాళ్ళు తీసుకురావడం, వాళ్ళ నుంచి డబ్బులు డిపాజిట్ చేయడం లాంటివి చేశారు. ఇలా 6,380 కోట్ల వరకు కూడా అగ్రిగోల్డ్ ఈ ఖాతాదారుల నుంచి జమ చేసుకుంది. అయితే 130 కంపెనీస్లో, అంటే ఈ అగ్రిగోల్డే ఒక 130 కంపెనీస్ ఏర్పాటు చేసి అందులో పెట్టుబడులు పెట్టింది. అందులో డైరీ ఉంది, హెల్త్ సెక్టార్, ఎంటర్టైన్మెంట్, ఇలా డిఫరెంట్ రంగాల్లో పెట్టుబడులు పెట్టింది. కానీ ఖాతాదారులకు చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. గవర్నమెంట్ పెట్టిన పెట్టుబడి రాదు అని అందరూ కూడా చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. మేము కష్టపడి సంపాదించిన డబ్బు ఏదో బిడ్డ పెళ్ళికి వస్తుందనో, లేకపోతే చదువుకు వస్తుందనో, ఏదో ఒక విధంగా ఇల్లు కట్టుకోవాలనో ఇలా పెట్టుబడి పెట్టిన వాళ్ళంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ వాళ్ళ ఆశ ఇన్ని రోజులకు నెరవేరింది అని చెప్పక తప్పదు. అన్ఫార్చునేట్ ఏదంటే, ఆ ఏజెంట్స్ ఎవరైతే డిపాజిట్స్ ఖాతాదారులను తీసుకొచ్చి డిపాజిట్ పెట్టించారో ఆ ఏజెంట్స్ కూడా తెలియదు తాము కూడా మోసపోతున్నాము అని. కానీ ఎట్ లాస్ట్ ఈడీ మాత్రం అగ్రిగోల్డ్ బాధితులందరికీ కూడా డబ్బులు ఇచ్చేయబోతోంది.